ప్రభు పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు బైబిల్ గ్రంథంలో నుండి ఒక ఆత్మీయ సత్యాన్ని నేర్చుకుందాం. కీర్తనల గ్రంథము 16వ కీర్తన 4వ వచనం. యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించు వారికి శ్రమలు విస్తరించును. మనము జీవము కలిగినటువంటి దేవుని ద్వారా ఈ లోకంలో సృజించబడ్డాం. మన దేవుడు మన రక్షకుడు, మన కోసం ప్రాణం పెట్టిన దేవుణ్ణి మనము నిత్యము ఆనుకొని జీవించాలి. ఆయన మన కోసం ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు, ఎన్నో మేలులు చేశాడు. పరిస్థితులు బాగోలేదని, పరిస్థితులు అననుకూలంగా ఉన్నాయని, దేవుని దగ్గర ఉంటే మన జీవితం చక్కగా లేదని, దేవునితో కలిసి నడుస్తూ ఉన్నప్పుడు, దేవునితో పాటు మన జీవితాన్ని ప్రారంభించి ఈ జీవితాన్ని ఆయన కోసం జీవిస్తూ ఉన్నప్పుడు ఏవో కొన్ని శ్రమలు కలిగినాయని, ఏవో కొన్ని శ్రమలు, ఏవో కొన్ని బాధలు మనల్ని వెంటాడుతూ ఉన్నాయని, ఈ జీవితం సరిగా జీవించలేకపోతున్నామని బాధపడిపోయి దేవుణ్ణి విడిచిపెట్టి మరొక మార్గంలోకి వెళితే, దేవుణ్ణి కాదనుకుని ఆయనతో కాకుండా ఈ లోకానుసారమైన జీవితాన్ని జీవించటానికి మనం నిర్ణయం తీసుకుంటే అది మనకు చాలా ప్రమాదకరం. యెహోవాను విడిచి వేరొకరిని ఆశ్రయించే వారికి శ్రమలు విస్తరిస్తాయి. నువ్వు జీవం కలిగిన దేవుని కోసం చేయబడ్డావు. జీవం కలిగినటువంటి దేవుని యొక్క కుమారుడుగా, కుమార్తెగా ఉండటం కోసం చేయబడ్డావు. బైబిల్ గ్రంథము స్పష్టంగా తెలియజేస్తున్న విషయం ఏంటో తెలుసా? నీ దేవుణ్ణి పూర్ణ భయముతో, పూర్ణ భక్తితో ప్రేమించాలి. ఆయన మాత్రమే సేవించాలి. ఆయన తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. ఉండకూడదు అంటే ఇక ఎన్నటికీ ఉండకూడదని అర్థం, చేసుకోకూడదని అర్థం, వేరొకరిని ఆశ్రయించకూడదని అర్థం. అంతేగాని మరలా ఆయన్ను విడిచిపెట్టి మరొక దిక్కు వైపుకి, మరొక మార్గం వైపుకు వెళ్ళమని కాదు. ఈ రోజుల్లో చాలామంది బహు తేలిగ్గా విశ్వాసాన్ని మార్చేస్తూ ఉన్నారు, విశ్వాసాన్ని అమ్మేస్తూ ఉన్నారు. అనుకున్నది జరిగితే దేవుడు, అనుకున్నది జరగకపోతే దేవుడు లేడు. పరిస్థితులు బాగుంటే దేవుడు, పరిస్థితులు బాగోకపోతే దేవుడు లేడు. నాకు అనుకున్న పరిస్థితులు మార్పు చెందితే, నా జీవితం మంచిగా ఉంటే, నా జీవితం అందరూ కోరుకున్నట్టుగా ఉంటే, అందరూ సంతోషంగా ఉన్నట్టుగా నా జీవితం ఉంటే, అధికమైన ఆశీర్వాదాలు నేను పొందుకుంటే నాకు దేవుడు తోడుగా ఉన్నాడు, నాకు దేవుడు కావాలి. అనుకున్నవి జరగకపోతే, అననుకూలమైన వాతావరణం ఎదురైతే, పరిస్థితులు తలక్రిందులైతే, తారుమారైన పరిస్థితులు ఎదుర్కొంటే దేవుడు లేడు, నాకు దేవుడు అవసరం లేదు. విశ్వాస మార్గంలో నుంచి బహు సులువుగా తొలగిపోయేవారు ఎంతమంది ఉన్నారు? బహు తేలిగ్గా విశ్వాస మార్గాన్ని విడిచిపెట్టేసి వేరొక దిక్కు వైపుకు వెళ్ళిపోయే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చాలామంది ఈ రోజుల్లో అలాంటి వారే ఉన్నారు. కొంతమంది అయితే దేవుణ్ణి విడిచిపెట్టేసి ఈ లోకానుసారమైనటువంటి మార్గంలో వెళుతూ అనేక మంది విశ్వాసుల్ని చెడగొడుతూ ఉన్నారు. అనేక మంది విశ్వాసాల్ని విశ్వాస మార్గంలో నుండి తప్పించేస్తూ ఉన్నారు, నాస్తికులుగా మార్చేస్తూ ఉన్నారు. దేవుని మీద కలిగి ఉన్నటువంటి భక్తి విశ్వాసాలను చెడగొట్టేస్తున్నారు, వదిలిపెట్టేసే విధంగా చేస్తున్నారు.
చూడండి, విశ్వాసంలో శ్రమలు, పోరాటాలు, ఇరుకులు, ఇబ్బందులు మనల్ని మెరుగైన వ్యక్తిగా మార్చాలి. స్థిరమైన పునాది కలిగినటువంటి వ్యక్తులుగా మనల్ని మార్చాలే కానీ విశ్వాసంలో నుండి తొలగిపోయే విధంగా మార్చకూడదు. విశ్వాస జీవితాన్ని విడిచిపెట్టే విధంగా మార్చకూడదు. ప్రియ సహోదరుడా, నీ విశ్వాసము వీగిపోయేటటువంటి విశ్వాసంగా ఉందా? దేవుణ్ణి విడిచిపెట్టేటటువంటి విశ్వాసంగా ఉన్నదా? అయితే సరిచేసుకో. గాలికి కొట్టుకొని పోయేటటువంటి ధూళిలాగా నీ విశ్వాస జీవితం ఉన్నట్లయితే దానివల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. దేవుణ్ణి విడిచిపెట్టి ఆయనతో కాకుండా ఈ లోకానుసారమైన మార్గంలో నువ్వు ఏం చెయ్యాలని ప్రయత్నం చేసినా అది నీకెన్నటికీ ప్రయోజనకరంగా ఉండదు. అది నీకెంత మాత్రమూ ఉపయోగపడదు. బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తున్న విషయం, దేవుడు ఎప్పుడో తెలియజేసినటువంటి మాట, నాకు వేరుగా ఉండి మీరేమీ సాధించలేరు. దేవునికి వేరుగా ఉండి దేవునితో కాకుండా మన జీవితంలో మనం ఏదో సాధిద్దాం, మనం ఎక్కడికో వెళదాం, ఇంకేదో సంపాదించుకుందామని చేసే ప్రయత్నాలన్నీ కూడా వృధా ప్రయాసే. ప్రియ సహోదరుడా, సహోదరి, ఇక నుండైనా దేవునికి దూరంగా బ్రతకాలి, దేవునితో సంబంధం లేకుండా బ్రతకాలి, అసలు దేవుడు నన్ను ఏ విధంగానూ ప్రశ్నించకుండా ఉంటే బాగుంటుంది, లోకంలో జీవిస్తే బాగుంటుంది కదా అని విశ్వాస జీవితాన్ని విడిచిపెట్టడం కోసం నువ్వు చేసేటటువంటి ప్రయత్నాల్ని ఆపుకుంటే మంచిది. దేవుని వైపుకు తిరిగి ఆయన్ని హత్తుకుని జీవిస్తే నీకు మంచిది. దేవుణ్ణి కాదనుకుని ఈ లోకంలో నువ్వు సాధించాలనుకున్నది ఏదైనా సరే నీకెంత మాత్రం సంతోషాన్ని ఇవ్వదు, నీకెంత మాత్రం సమాధానకరమైన జీవితాన్ని ఇవ్వదు. నాకు వేరుగా ఉండి మీరేమీ సాధించలేరని దేవుడు తెలియజేస్తున్నాడు. కనుక ఈ విశ్వాస జీవితంలో నీకు ఎదురైన శ్రమలను బట్టి కావచ్చు, నీ జీవితంలో ఎదుర్కొంటున్న పోరాటాలను బట్టి కావచ్చు, స్థితిగతులు ఏవైనా, పరిస్థితులు ఏవైనా కానీ దేవుణ్ణి హత్తుకుని ఆయనతో ఈ విశ్వాస జీవితాన్ని జీవించి దేవుని నామానికి మహిమకరంగా జీవించేటటువంటి కృప దేవుని నుండే మనం పొందుకోగలం. కనుక దేవుని మీద స్థిరమైన నమ్మకం, స్థిరమైన విశ్వాసం కలిగి ముందుకు సాగే కృప దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేద్దాం. కృప కలిగిన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, నీ వందనములు, స్తోత్రం. యెహోవాను విడిచి వేరొకరిని ఆశ్రయించే వారికి శ్రమలు విస్తరిస్తాయి నాయన. అయ్యా, నిన్ను విడిచి మా కోసం ప్రాణం పెట్టిన నిన్ను విడిచిపెట్టేసి నాయనా నీతో కాకుండా ఈ లోకానుసారమైన జీవితం జీవించడానికి మమ్మల్ని మేము సిద్ధపరచుకుంటే, వెనుకకు వెళ్ళిపోతే దానివల్ల ఎటువంటి ప్రయోజనం మాకు లేదు. కానీ నీ మీదే ఆనుకుని ముందుకు సాగేటటువంటి జీవితం మాకు దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.